Hello friends, welcome to our channel. Friends, ఇప్పుడైతే మనం బ్లౌజ్ సైడ్ జాయింట్ అయితే చూసుకుందాం, ఎలా స్టిచ్ చేసుకోవాలండి నేర్చేసుకుందాము. ఫస్ట్ అయితే బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ని మంచిగా రెండు మడతలు కరెక్ట్గా మలుచుకొని, కొలత బ్లౌజ్ కూడా మలుచుకొని కుట్టు డ్రాయింగ్ సారీ మార్కింగ్ అనేది చేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి ఉక్సుల పట్టీలకు ఉక్సుల పట్టి వైపు, కాజల పట్టి వైపుకు కాజల పట్టిది అనేది కొలత అనేది కరెక్ట్ పెట్టుకొని సైడ్ జాయింట్లు అనేది ఇలా చూపించినట్టుగా అయితే చూసుకోండి. ఫిట్టింగ్ అనేది సూపర్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే కొలత బ్లౌజులు కొంతమంది కరెక్ట్ ఉండవన్నమాట, ఓకేనా. ఉక్సుల పట్టి కాజల పట్టి ఎగురు దిగుడు తక్కువ ఎక్కువ ఉంటుంది. అప్పుడు బ్లౌజ్ మీరు చూసి కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసి అయితే కుట్టాల్సి వస్తుంది. అలాంటి బ్లౌజ్ కనుక నాకు వచ్చింది అనుకోండి, మీకోసం అయితే పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా. చూపించినట్టుగా మంచిగా నీట్గా అనేది కుట్టుకుంటూ వచ్చేసాయండి. ఇంకోటి నేను మీకు చెప్పేది ఏంటంటే, మీరు ఫస్ట్ బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ అనేది కరెక్ట్ పెట్టారనుకోండి, అప్పుడు అనేది ప్రాబ్లం ఏం అవ్వదు. సంకలో కూడా మనము కొలత చూసుకోవాల్సిన అవసరం కూడా రాదన్నమాట. మార్కింగ్ కరెక్ట్ ఉంటుంది కాబట్టి, మనమే స్టిచ్ చేస్తాం కాబట్టి మనం ఎంత వదిలిపెట్టుకున్నాం ఎట్లా అనేది తెలుస్తుంది. కాబట్టి కటింగ్లోనే మీరు పర్ఫెక్ట్ చేసుకోండి. మిషన్ కుట్టేటప్పుడు ఓన్లీ హ్యాండ్ ఇట్లా అటాచ్ చేసేటప్పుడు హ్యాండ్ది చూసుకుంటే సరిపోతుంది అన్నమాట. అంతే, మీకు వీలైనంతగా అటు మూడు ఇటు మూడు నాలుగు అట్లా కుట్లు అనేది వేసేసుకోండి. అటువైపు కూడా సేమ్. ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ నుండి మాత్రమే స్టిచ్చింగ్ చేయండి అని నేను చెప్తున్నాను, ఓకేనా. వీడియో ఎలా అనిపించిందో చిన్న కమెంట్ చేయండి. దారం అయితే ఊకే తెగిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూసారా, బ్యాక్ బ్యాక్ పార్ట్ నుంచి ఒకవైపు ఏమో నడుము దగ్గర నుంచి స్టిచ్ చేస్తే ఇంకో దగ్గర ఏమో ఇంకో వైపు నుంచి ఏమో హ్యాండ్ దగ్గర నుంచి అయితే అటాచ్ చేసుకోవాల్సి వస్తుంది. చూపించినట్టుగా అయితే అలా అటాచ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇది కూడా సేమ్ అక్కడ సంక దగ్గర ఉంది చూసారా, అవి రెండు సమానం పెట్టుకున్నారంటే అయిపోతుంది ఫ్రెండ్స్, ఓకేనా. అంతే, చూపించినట్టుగా అయితే కుట్టు అనేది వేసేసుకోండి, ఓకేనా. ఈ దారం ఊరికే తెగిపోతుంది. ఒక కుట్టు అటు నుంచి వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఇక్కడ వరకు ఇటు ఇట్లా వేసుకోవాలన్నమాట, ఓకేనా. చూపించినట్టుగా అయితే వేసేసుకోండి, ఓకేనా. ఫస్ట్ నా వీడియో చూసినట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ వారికి మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంటే మాత్రం షేర్ చేయండి. ఈ బ్లౌజ్కి సంబంధించిన ఈ బ్లౌజ్కి సంబంధించిన వీడియోలన్నీ కూడా part one, part two, part three అట్లా అన్నమాట. షార్ట్స్ రూపంలో అయితే నేను షార్ట్స్ పెట్టాను. మీరు ఒక్కసారి ఛానల్ని విజిట్ చేసి చూడండి, అన్నీ ఒక్కొక్క నిమిషంలో పెట్టాను. అయితే బ్లౌజ్ జాయింట్ అనేది నేను ఇలా త్రీ మినిట్స్ మీకు ఇలా పెడుతున్నాను. ఇది ఎందుకు పెడుతున్నాను అంటే మీకు పర్ఫెక్ట్గా అర్థం అవ్వడం కోసమని, ఓకేనా. Thank you.